Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
మార్కాపురం పట్టణంలో హౌసింగ్ కలనీని పరిశీలించిన జిల్లా కలెక్టర్ తమిమ్ అన్సారియా, సబ్ కలెక్టర్ వెంకట్ త్రివనాగ్, మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి. మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలో రెవెన్యూ సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ తమిమ్ అన్సారియా, సబ్ కలెక్టర్ వెంకట్ త్రివనాగ్, ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి.
కొద్దిగా గట్టిగా చెప్తే ఈజీగా, అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది మొత్తము, బెనిఫిషరీస్ అయిపోయారు, అందరూ అయిపోయింది అంటారు.
ముందు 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 ముందు
బ్యాలెన్స్ అమౌంట్ ఏదో మనం మెడప్ చేసుకొని బ్యాలెన్స్ అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ చేసి వాడుకుంటారు.
ఏరియా అంటే అన్ని ఊళ్ళో జరిగింది.
తోలుడి.
ఇంకా కరెంట్
ఉమ్.
ఓపెన్గా కట్టిన కాబట్టి పూర్తిగా కట్టేస్తున్నారు. ఓన్గా కట్టేవాళ్ళు పూర్తిగా వన్ అండ్ హాఫ్
ఓన్గా
వన్ అండ్ హాఫ్ కట్టేస్తున్నారు.
మీరు ఇప్పుడు ఆప్షన్ త్రీ కింద అయితే వాళ్ళు ఒక సెంట్లో.
అవును మేడం. దీనికి అటాచ్మెంట్ ఇది బయటికి బయట అసలు యాక్చువల్గా మామూలు వన్ ఎయిటీ ఉంది. ఓన్లీ సీట్ తీసేసి డోరు ఫిక్స్ చేసి మెయిన్ డోర్ ఫ్రంట్ ప్లాస్టింగ్ చేసి సున్నం వేసి వదిలేసేవారు సార్. మన
నువ్వే.
నాదేనా? వెంకట్రావు, కొంచెం ఓకేరా వెంకట్రావు.
నా కొద్ది బ్యాక్ సైడ్ వస్తారు.
అన్నా వెంకట కదా వాళ్ళకన్నాను, మా వెంకట అనుకున్నాను లేదా?
సార్
ఇది కూడా ఇంకా పూర్తిగా చేయలేదు.
ఫోన్ చేశారు.
ఇంకోటి మిగతావన్నీ ఇంత ఈ ఫినిష్ షేప్లో చేయలేదు మేడం. ఇప్పుడు కూడా తొంభైలో
జార్ జార్
ఫోకస్ చేస్తే కంప్లీట్ అవుతుంది కదా. ఏంటి యాక్షన్ ప్లాన్ చేసుకుని వచ్చావు కదా, అంటే
మనం తీసాం మేడం, చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ ఫార్టీ టూ మేడం, నలభై ఒకటి జియో ట్యాగింగ్ చేయాలి మేడం. మనం మొబిలిటీ అసోసియేషన్ కూడా ఉన్నారు మేడం.
అది ఎక్కు, గోడ ఎక్కు. అబ్బో, స్క్రీన్ పిగిలింది. అయ్యో. చాలు, చెప్పింది ఏంటి?
మన ఇచ్చిన సైట్లోనే ఓన్గా కట్టుకుంటున్నారు మేడం. ఎవరి ఏరియాకి సంబంధించిన బెనిఫిషరీస్కి వారే వచ్చి
ఉందా? ఎక్కడ ఉన్నారు? ఉన్నాయి.
ఏం
లోపల ఎక్కడ?
వీళ్ళందరితో మీటింగ్ పెట్టారు.
ఆ,
మీటింగ్ మీటింగ్ పెట్టాడా లేకుండా
ఇక్కడ రావడానికి ఇది పిఎంఏవై ఏర్పాటు చేసిన ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చి కట్టుకున్న దానికి అస్సలు రాదు.
మొన్న ఈ మధ్య చేసింది ఇరవై ముప్పై ఈ మధ్య చేసింది.
అంటే ఇప్పుడు మాకు మ్యూటేషన్ పెట్టుకున్నారా? నోటీస్ ఇచ్చి వారు అవతల పార్టీ ఎట్లున్నారు? ఆమె పేరు మరి కోటమ్మ పేరు, కోటమ్మ పేరు మీద అది వాళ్ళ కూతురు, వాళ్ళ హస్బెండ్. ఆయన చనిపోయిన తర్వాత కోటమ్మ పేరు మీద.
హలో నమస్తే మేడం.
మా దగ్గర రెవెన్యూ కోర్టుకి నోటీస్ ఇచ్చారు.
నోటీస్ ఇచ్చారు, స్టేట్మెంట్ రాసుకున్నాం మేడం. రిప్లై ఇంకా ఇవ్వలేదు.
ఫైనల్
వాళ్ళు ఆమె పెట్టుకుంది ఎనభై మూడు సెంట్లు మేడం.
కాదు, మా అమ్మకు పసుపు.
కార్యక్రమానికి ఈరోజు మా బోడపాడు గ్రామం ఇచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఇంకా ఉన్న ఇతర అధికారులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈ రెవెన్యూ సదస్సు ద్వారా పరిష్కరించి ప్రజలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ఎంతో విజయవంతంగా నడుస్తూ ఉంది. ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమానికి కలెక్టర్ గారు హాజరు కావడం ఒక రకంగా బోడపాడు గ్రామ ప్రజలు చేసుకున్న అదృష్టంగా కూడా భావించాలి. ఎందుకంటే ఈ బోడపాడు గ్రామంలో ఇప్పుడు డెబ్బై ఎనభై అర్జీల వరకు చూసాం. ఏ అర్జీ తీసుకున్నా కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండి సాల్వ్ కానటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు ఒక పరిష్కార దిశగా ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉంది.
నైంటీ ఫైవ్ పర్సెంట్ సమస్యలు సాల్వ్ అయ్యే దిశగా ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన దుర్మార్గ పనులన్నిటికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఒక సరైన మార్గాన్ని కనుగొని ఎవరి పొలము ఎవరికి దక్కే, ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నారో వాళ్ళకి దక్కే విధంగా కలెక్టర్ గారు స్పాట్లో స్పాట్లో డెసిషన్ తీసుకుంటూ సరైనటువంటి నిర్ణయాలతో ముందుకు పోతా ఉన్నారు. నేను ఈ గ్రామస్తులందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో మాదిరిగా ఈ ప్రభుత్వంలో మాత్రం అన్యాయం జరగదు. ఏ ఒక్క కుటుంబానికి మాత్రం అన్యాయం జరగకుండా కాపాడుకునే బాధ్యత మాది. ఒక పక్క అధికారులు తప్పిదాలు చేసినా, లేదంటే ఒక పక్క ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు తప్పిదాలు చేసినా వీటన్నిటిని ఎప్పటికప్పుడు మేము సమీక్షించుకుంటూ ఎక్కడ తప్పిదాలు లేకుండా రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు, చట్టాల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అన్ని రకాలైనటువంటి ఇబ్బంది వసతులు కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం వల్ల ఈరోజు ఈ మార్కాపురంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వల్ల కొన్ని వందల ఎకరాలు ఇక్కడ కబ్జాలు అయిపోయినాయి. కొన్ని వందల ఎకరాలకు సంబంధించినటువంటి పొలాలు, అంటే చెరువులు కానీ, కుంటలు కానీ, చెన్నకేశవ స్వామి భూములు కానీ, ప్రసన్నాంజనేయ స్వామి భూములు కానీ ఇవన్నీ కూడా కబ్జాలు అయినాయి. వీటన్నిటికీ ఈరోజు మోక్షం వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరైతే ఆన్లైన్లో ఎక్కించుకున్నారో, పట్టాలు ఎక్కించుకున్నారో ఇటువంటి వాటి భూములన్నింటినీ కూడా ఈరోజు తీసేసి ఆ చెన్నకేశవ స్వామికి దక్కేలా చేసేదానికి ఈరోజు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెవెన్యూ సర్వీసులు అనేవి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈ ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా మీరు తెలియక అప్లై చేసుకోలేకపోయిన వాళ్ళు, లేకుంటే భయపడి బయటికి రాలేనటువంటి వాళ్ళు ఉన్నా కూడా మీరు సీక్రెట్గానే వచ్చి మమ్మల్ని కలిసి, మమ్మల్ని కానీ అధికారులను కానీ వచ్చి కలిసి మాకు విన్నవించిన మీ యొక్క రిప్రజెంటేషన్ని మేము ఆన్లైన్లో ద్వారా ఎక్కించి పరిష్కరించే దిశగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాము.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ సిక్స్త్ నుంచి జనవరి ఎయిత్ వరకు రెవెన్యూ సదస్సులు అనేది జరుగుతుంది. సో దాన్ని కూడా ప్రతి ఒక్క రోజు కూడా ఏ విలేజ్కి వెళ్ళాలనేది ముందుగానే ఒక షెడ్యూల్ అనేది తయారు చేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ జరుపుకుంటున్నాము. సో దీంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. దాంట్లో ఏ విలేజ్కు వెళ్తున్నామో టీం ఆల్రెడీ వేసి ఉన్నాము. విలేజ్కి వెళ్తున్నప్పుడే అన్ని రెవెన్యూ రికార్డ్స్ని తీసుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా ప్రజలు ఏదైతే వస్తున్నారో కొన్ని రెవెన్యూ సర్వీసెస్ని అప్పటికప్పుడే ఆన్లైన్లో ఫ్రీ సర్వీసెస్, నార్మల్ టైంలో వారు ఫర్ ఎగ్జాంపుల్ మ్యూటేషన్ కానీ సర్వేకు పెటిషన్ పెట్టుకోవాలంటే కొన్ని యూసర్ ఛార్జెస్ వారు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. బట్ ఈ రెవెన్యూ సదస్సుల్లో అయితే గవర్నమెంట్ నుంచి వారికి ఫీజు పేమెంట్కు మినహాయింపు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ని కూడా ఆన్లైన్లో అప్పటికప్పుడే ఆ రో ఆ రోజుకు ఆ రోజే పెట్టుకోవడం. అదేవిధంగా కొన్ని సర్వీసెస్కు ఏదైతే స్పాట్లోనే ఆ రోజుకే మనము డిస్పోజ్ చేయాల్సిన కేసెస్ని చేయడము. అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రో ఎన్క్రోచ్మెంట్స్ ఏదైనా ఉంటే వెంటనే దాంటిని తొలగించి గవర్నమెంట్ ల్యాండ్ని స్వాధీనం చేసుకోవడము ముఖ్య అంశాలు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే జనవరి ఎయిత్ వరకు మనము ఈ సదస్సులు పెట్టి అప్లికేషన్ తీసుకుంటున్నామో దాంటిని పూర్తిగా పరిష్కరించడానికి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి. దాన్ని కూడా పక్కాగా యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రజలకు కూడా ఎవరైతే కంప్లైనెంట్స్ వస్తున్నారో వారికి సరైన టైం ఇచ్చి వారికి వారి ప్రాబ్లం ఏంటి అనేది సరిగా విని వారి పరిష్కారం, వారి ప్రాబ్లమ్స్ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అన్నది కూడా వారికి సరిగా చెప్పడం జరుగు జరుగుతున్నది. ఈ రోజు అయితే మార్కాపూర్ డివిజన్ మార్కాపూర్ మండల్ బోడపాడు విలేజ్లో గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారితో పాటు ఈ రోజు సబ్ కలెక్టర్ మార్కాపూర్తో ఈ రోజు రెవెన్యూ సదస్సులు నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ విలేజ్లో అయితే ఎక్కువ మ్యూటేషన్స్ కేసు వచ్చి ఉన్నాయి. వారందరికీ కూడా ఆన్లైన్లోనే ఇప్పుడే ఇక్కడే పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని సర్వే ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని గ్రా గవర్నమెంట్ ల్యాండ్లో పొసెషన్లో ఉన్నవారు వారు అసైన్మెంట్ కోసం అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి. దాన్ని కూడా ఇప్పుడే స్పాట్కు వెళ్ళి దాన్ని ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ చేయడానికి చేయబోతున్నాము. ఇంకా ఉన్న రిమైనింగ్ డేస్లో కూడా షెడ్యూల్ ప్రకారం అన్ని చోట్ల కూడా రెవెన్యూ సదస్సులు అనేది పకడ్బందీగా జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్క కంప్లైంట్స్ని కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి పూర్తిగా దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మిగతా ఉన్న డేస్లో కూడా అందరు ప్రజలు కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.